మొత్తం సీపుర్లే చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఎప్పట్లాగే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చా. ఓకే, ఈ రోజు అయితే మనం సీతంపేట ట్రైబల్ మార్కెట్కి వెళ్ళిపోతున్నాం. ఎలా వెళ్ళాలి ఏంటన్నది చూసేద్దాం, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మా సవకారం గురించి మామిడికాయలు అయితే నేను తీసుకెళ్తున్నా. మనమైతే ఈ బైక్లోనే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వర్షం పడింది కాబట్టి ఈ రోడ్డు అయితే చాలా నీట్గా క్లీన్గా ఉంది కదా. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వారానికి రెండు రోజులు జరిగే ఈ సంత అయితే మనం వెళ్తున్నాం. ఈ tribal market ఎలా ఉంటుందో ఏంటన్నది అక్కడికి వెళ్ళాక మళ్ళీ నేను తీసి చూపిస్తా. ఫస్ట్ అయితే మన ఛానల్కి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? దానికి ఈ మార్కెట్ సీతంపేటలోన దగ్గర దగ్గర ఒక 400 గ్రామాలకి ఒకే దగ్గర జరిగే సంత అండి ఇది, ఓకేనా? ఎలా ఉంటుంది ఏంటన్నది ఈ సంత దగ్గర వెళ్ళి చూద్దాం. నిన్న సాయంత్రం అంతా వర్షాలు పడడం వలన చాలా నీట్గా గ్రీన్గా ఉంది కదా. నిజంగా చాలా అద్భుతమైన లొకేషన్లో మనం ప్రయాణిస్తున్నాము, ఓకేనా? చూడండి, ఇక్కడ ఇది వైటీసీ అండి. మనం ఆధార్ కార్డు నమోదు చేసుకోవడానికి ఇదే సెంటర్. మన ఐటీడీఏ గారు ఇక్కడే నియమించారు. ఇక్కడ కొత్తగా ఏం పెట్టారంటే గర్భిణీ స్త్రీలు కూడా ఇక్కడ వచ్చి ఉండిపోవచ్చు. ఓకే, ఇలా కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్ నేనైతే తెలిసి చెప్తున్నా, దయచేసి తప్పుగా అనుకోకండి. సంతకి వెళ్ళేవాడు సంతకు చూపించకుండా అడ్డమైన విషయాలు మాట్లాడకండి అని మీరు అనుకోకండి. దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. చూడండి, ఇది మన ఐటీడీఏ అండి. మన ఐటీడీఏ చూడండి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఐటీఐ కాలేజ్. ఇక్కడ ఎవరైనా డ్రాప్ అవుట్ ఉన్న వాళ్ళు ఇక్కడ జాయినింగ్ అయ్యి ఇదవ్వచ్చు, ఓకేనా? ఇక్కడైతే లొకేషన్ చూడండి గాయ్స్, ఎక్సలెంట్గా ఉంది కదా, మామూలుగా లేదు నిజంగా ఎక్సలెంట్గా ఉంది లొకేషన్. సీతంపేటలో పార్క్ చూడాలనుకున్న వాళ్ళు ఈ పార్క్ రావచ్చు. అన్ని యాక్టివిటీస్ ఉంటాయి. కొత్తగా ఏమేమి యాడ్ చేసినాయో తెలియదు. ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఎవరు లేరు. దయచేసి మీరు కూడా ఎవరైనా చూడకపోయిన వాళ్ళు ఉంటే వచ్చి చూస్తారని చిన్న కోరిక. మన సీతంపేటకి మినీ సిటీ అయినా చాలా అద్భుతంగా ఉంది కదా. బాధలు పడి సంతకైతే వచ్చాము. ఎలా ఉందో ఈ సంత ఒకసారి లుక్ వేద్దాం. బైక్ అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి బైక్ లోపల తీసుకెళ్ళడానికి అవ్వదు ఫ్రెండ్స్, ఓకేనా? మీరైతే చూసేయండి. అన్న మామిడి పళ్ళు తెచ్చాడు, మామిడికాయలు తెచ్చాడు. ఎంతకు అడిగారు?
ఫ్రెండ్స్, ఈ సంత అన్నది దగ్గర దగ్గర 8 నుంచి 10 ఎకరాల విస్తరించబడ్డ ఇది. అత్త, మీకోసం మీ పాప పంపించింది మామిడికాయలు. గొడుగులు రిపేర్ చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ రావచ్చు. మన గిరిజనులు ఎక్కువగా వాడే కత్తులు పారలేనండి. ఓకేనా? అవసరానికి చెప్పులు కొనుక్కోవచ్చు. ఈ సంతలో మెయిన్ గా చీపుర్లే ఎక్కువ వస్తాయండి. ఈసారి చీపుర్లు తక్కువ వచ్చాయి. చేను ఒక్కొక్కటి ఎంత, 100 రూపాయలేమో. చూడండి, 350 అట గేల. ఈ సంతకు రావడం చాలా లేటుగా వచ్చాం ఫ్రెండ్స్. ఏదేమైనా మనం చూద్దాం ఏ విధంగా ఉంటాయో ఈ సంత మొత్తం చూసేద్దాం. పైనాపిల్ కూడా వచ్చాయి, ఒకటి 20 రూపాయలు. మొత్తానికి సంత అయితే ఇలా ఉంది. రోడ్డు పాయింట్లో సైడ్లు. మనోడు చీపురు మోసేస్తున్నాడు కానీ తర్వాత మంట వస్తుందని తెలియదు. మొత్తం చీపుర్లే చూడండి. ఈ బావున్నాడా, కూర్చున్నాడు ఇక్కడ. చూడండి, మొత్తం చీపుర్లే, చాలా చీపు. ఏటి తెచ్చావు? ఏటి చీపుర్లు తెచ్చావా? ఎంత అడుగుతున్నారు? 20 రూపాయలు. ఇదండి మా సీతంపేట సంత ఇలా ఉంటది. దయచేసి.
20 రూపాయలు అడిగారు, ఇవ్వలేదు.
ఎంతకైతే ఇస్తావు?
25, 26 అయితే ఇస్తాను.
ఓకే. పనసకాయలు ఎక్కువ వచ్చాయి అబ్బా, చాలా పెద్దవి. చూడండి, బేరాలు లేక హాయి కూర్చున్నది మా మేడం. స్టీల్ సామానాలు తీసుకున్న వాళ్ళు ఇక్కడ రావచ్చు. మట్టి కుండలు కావాలన్న వాళ్ళు ఇక్కడ రావచ్చు. డజన్ అయితే ఎంత అడుగుతున్నారు?
50.
50 రూపాయలా?
చెప్పు.
ఓకే, చూడండి, 50 రూపాయలు అట. రావచ్చు, కొనొచ్చు. తాడులు కావాలన్న వాళ్ళు ఇక్కడ రావచ్చు. ఇదిగో ఈ మర్రి చెట్టు కింద, ఓకేనా? రావచ్చు తాడులు. ఇది మొత్తం కూరగాయలే, ఎక్కువగా ఈ కాటాగుళ్ళే. గాజులకు రావాలన్న వాళ్ళు ఇక్కడ రావచ్చు. సవక. గణపతి రాజ్, సలపతి రాజ్. వీడియో తీస్తున్నా. నాతు నాతు ఇలే. ఈ టమాటా అది ఎంత అయింది చెప్పు. దోషేస్తున్నావు, నాకు ఉల్లిపాయలు వద్దు. ఆ రెండు సార్లు కేజీ. ఎంత అయింది?
అల్లాలంత గట్స్ ఉండాలి. మీదేనా? డజన్ ఎంత అయింది? 100 రూపాయలా ఒక్కొక్కటి? ఫ్రెండ్స్, ఇతను మావ, మా ఫ్రెండే. ఇతను లేకపోతే సీతంపేటకి చెత్త చెత్త అయిపోద్ది. ఇతని కోసమైనా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. ఓకే, మా ఫ్రెండ్ దుర్గారావు చేసిన పని సిగ్గుపడకూడదు, ఓకేనా? జాగ్రత్తగా చేసుకో. ఇతను లేకపోతే సీతంపేట క్లీన్ గా ఉండదు. ఇతని కోసమైనా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. అయితే మన సంత తిరగడం అయిపోయిందని, మన షాపింగ్ అయిపోయింది. మనమైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం. సత్యబావ, ఎంత మామ కేజీ? 100 రూపాయలే. వామ్మో, బాగా రేట్ తగ్గిపోయింది. తీస్తాను భయ్, లే భయ్. చూడండి, ఈ ఒక్క మార్నింగే ఎన్ని బస్తాలు మన మామ కొన్నాడు చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, 10 బస్తాలు కొనేసాడు ఈ ఒక్క మార్నింగ్కే. చూడండి, స్వచ్ఛమైన ఎరువులు లేకుండా పండించిన ఈ జీడి. ఓకే, లాస్ట్ వరకు చూసినందుకు లైక్ వేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో అయితే లాస్ట్ వరకు చూసారే అనుకుంటాను. సరికొత్త వీడియోతో నేను ఇంకా సపోర్ట్ చేస్తే సరికొత్త వీడియోతో నేనైతే మీ ముందుకు రావడం జరుగుతుంది. ఓకే, ఫస్ట్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?